నంద్యాలలో వైసిపి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం జరిగింది. నూనెపల్లి నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు సిఎం డౌన్ డౌన్ అంటూ ర్యాలీని కొనసాగించారు. ఎన్నికల హామీలు అమలు చేయక ప్రజలకు వెన్నుపోటు పొడిచి మోసం చేశారంటూ నినాదాలు చేశారు. జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్కు ఎమ్మెల్సీలు కల్పలతారెడ్డి, ఇసాక్ బాషా, మాజీ ఎంపీ పోచా, వైసీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు అమలు పరచకుండా వెన్నుపోటు పొడిచిందని, ప్రజల పక్షాన పోరాడే పార్టీ వైసీపీ పార్టీ ఒక్కటేనన్నారు. కూటమి ఏడాది పాలనలో ఏ ఒక్కరూ కూడా హ్యాపీగా లేరని, సూపర్ 6 తక్షణమే అమలు చేయలేని కోరారు. సంవత్సర కాలంలో తల్లికి వందనం లేదు, తండ్రికి ఇంధనం లేని పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి ఎక్కడ అమలవుతుందో చెప్పాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ అన్నారు, కానీ రైతులు కష్టకడల్లో బతుకుతున్నారన్నారు. మహిళలకు ఉచిత బస్సు ఊసే లేదని ఆరోపించారు. జనసేన సంక్రాంతి, దీపావళి పండుగ అంటున్నారు. సంక్రాంతి అంటే రైతులు ఆనందంగా ఉండాలి. దీపం పథకం పూర్తిగా అమలు చేయలేని మీరు దీపావళిని ఎలా అంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్యాప్ తీసుకో, గ్యాప్ తీసుకో. నా అమృతనా కొంచెం సైడ్ కన్నా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. CM, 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 CM. జై జగన్. సీఎం, అమలు చేసిన పథకాలు, అమలు చేసిన పథకాలు, అమలు చేసిన పథకాలు, హామీ ఇచ్చిన పథకాలు, సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై శిల్ప, వెంటనే సూపర్ 6 హామీలు వెంటనే, సూపర్ 6 హామీ. వెన్నుపోటు సీఎం, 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 వెన్నుపోటు సీఎం.
జై జగన్! జై జగన్!
సార్.
సోమశేఖర్ సార్.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం అయింది సార్. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవే కానీ నెరవేర్చిన పాపాన పోలేదు. వాళ్ళు సూపర్ 6లో ఏవేవో చెప్పినారో అవన్నీ ప్రజలకు మభ్యపెడుతూ నష్టపరుస్తూ ఉన్నారు. అది కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టేసి ప్రజలను వాళ్లకు ఎవరైతే నచ్చరో వాళ్ళందరినీ పోలీసు వ్యవస్థ ద్వారా అందరినీ నాశనం చేస్తూ అనవసరమైన కేసులు వేస్తూ పోతున్నారు సార్. నిరుద్యోగ భృతి కానీ, అమ్మకు తల్లికి వందనం కానీ, ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపాన పోలేదు సార్. మీకు మా తరఫున రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా మేము అప్లికేషన్ ఇచ్చి మీ ద్వారా ప్రభుత్వ యంత్రాంగం ఉంది కాబట్టి మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసేది అంటే ఇవన్నీ అమలు చేసే రకంగా మీరు తగిన చర్యలు తీసుకుని ప్రభుత్వంతో ప్రజలకు ఇచ్చే హామీలు నెరవేర్చే రకంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం సార్.
సార్, ఒక ఫోటో సార్. సార్, ఒక ఫోటో సార్. అందరు ఇట్లా తిరగండి.
నియోజకపట్టణ కార్యకర్తలు అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ రోజు కలెక్టర్ కి వినతి పత్రంని అందించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వంలో వచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన నిదర్శనంగా ఈరోజు వెన్నుపోటు దినంని మేము ఈ కార్యక్రమానికి పేరు పెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో ఇప్పటికే రావణ కష్టంగా మారుతుంటే ఎందుకనంటే మద్యము ఇప్పుడే పెద్దలు చెప్పిన విధంగా ఎలాంటి సూపర్ 6 అమలు చేయకపోయినా మద్యాన్ని మాత్రం విచ్చలవిడిగా చేస్తూ ఆ మద్యాన్ని తాగి అందరు మహిళల పట్ల, చిన్నారుల పట్ల ఈరోజు రాష్ట్రమంతా రావణ కాష్టంగా మారుతుంటే ఈరోజు హాస్యాస్పదంగా వీరు అందరూ సంక్రాంతి పండుగలు, దీపావళి పండుగలు చేసుకుంటామని చెప్తున్నారు. ఇదన్నది రాష్ట్ర ప్రజల దురదృష్టకరమైనటువంటి రోజని మేము తెలియజేసుకుంటున్నాము.
ప్రాణాలు తీస్తుంది ఈ మద్యం అనేది, ప్రాణాలు తీస్తుంది. కాబట్టి మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాం, ఖచ్చితంగా మేము ఏవైతే మీరు పేద ప్రజలకు హామీ ఇచ్చారో హామీలు మీరు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చేంత వరకు కూడా ప్రజల పక్షాన ఉండి మా వైఎస్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు జగనన్న ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ పోరాటాలు కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు సంక్రాంతి దీపావళిని ఈరోజు మీరు కూడా సాయంత్రం మీ కార్యకర్తలకు జరపాలని తెలియజేశారు. సంక్రాంతి అంటే నేను ఒకటే అడుగుతున్నా, సంక్రాంతి అంటే రైతులు ఆనందంగా చేసుకునే పండగ. ఈ రోజు మీరు రైతులను ఎక్కడ ఆనందంగా ఉంచారని ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా దీపావళి అంటున్నారు, దీపం పథకమే పూర్తి స్థాయిలో అమలుపరచలేదు. దీపం పండగ దీపావళి ఎలా జరుపుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా వచ్చే కాలానికి ఇంకా పూర్తి స్థాయిలో ఇవన్నీ అమలు పరిచే విధంగా మేమంతా ప్రజల పక్షాన ఉంటామని తెలియజేస్తూ thank you.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.